ఏపీలో అధికార తెలుగుదేశం పార్టీకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. నంద్యాల ఉప ఎన్నిక క్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు టీడీపీ నేతలు. అధికార పార్టీకి చెందిన నేతలు వరుస పెట్టి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆ పార్టీని ఆందోళనకు గురిచేస్తోంది. మొన్నటి వరకు వైసీపీ నేతలు టీడీపీలో చేరగా ప్రస్తుతం అది రివర్స్ అయింది. అధికార పార్టీకి చెందిన నేతలు వైసీపీలో చేరుతుండడం అత్యంత ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే టీడీపీకి చెందిన చాలా మంది నేతలు వైసీపీలో చేరిన సంగతి తెలిసిందే. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు టీడీపీ అధిష్టానం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్న ఆ పార్టీ నేతలు ఈ క్రమంలో అసంతృప్తి నేతలు వైసీపీలో చేరుతున్నారు. ఇక నియోజకవర్గాల పెంపు జరగదని కేంద్రం తేల్చి చెప్పడంతో వచ్చే ఎన్నికల్లో సీటు దక్కదని తెలుసుకున్న నేతలు వైసీపీ వైపు చూస్తున్నారు. గత కొద్ది రోజుల క్రితం శిల్పా చక్రపాణిరెడ్డి టీడీపీ ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరి బాబుకు పెద్ద షాక్ ఇచ్చారు. ఈ షాక్ నుంచి తేరుకోకుండానే చంద్రబాబుకు మరో షాక్ తగిలిందనే వార్తలు వినిపిస్తున్నాయి. టీడీపీకి చెందిన మరో ఎమ్మెల్సీ వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రకాశం జిల్లాకు చెందిన సీనియర్ నేత, మాజీ ఎంపీ, ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్సీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి చంద్రబాబుకు గుడ్ బై చెప్పనున్నారనే వార్తలు ఇప్పుడు జోరుగా వినిపిస్తున్నాయి. టీడీపీకి గుడ్ బై చెప్పి మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైసీపీ తీర్థం పుచ్చుకుంటారనే ప్రచారం జరుగుతోంది. గతంలో కాంగ్రెస్ తరపున ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన ఆయన గత ఎన్నికలకు ముందు టీడీపీ కండువా కప్పుకున్నారు. అయితే 2014 ఎన్నికల్లో టీడీపీ నుంచి ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన శ్రీనివాసులు రెడ్డికి చంద్రబాబు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టారు. గత కొద్ది నెలల క్రితం జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఆయన మంత్రి పదవి ఆశించినా అది దక్కలేదు. గత కొంతకాలంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీలో తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగా ఆయన టీడీపీ కార్యక్రమంలో కూడా ఎక్కడా పాల్గొనడం లేదు. ఈ క్రమంలో మాగుంట వైసీపీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నారని, ఈ మేరకు స్థానిక జిల్లా నేతలతో రాయబారం నడుపుతున్నట్లు జిల్లాలో టాక్ నడుస్తోంది. దీంతో మాగుంట శ్రీనివాసులు రెడ్డి టీడీపీ వీడడం ఖాయమని ప్రచారం జరుగుతోంది. ఇక ఆయన పార్టీ మారితే ప్రకాశం జిల్లాలో టీడీపీకి పెద్ద దెబ్బ అనే చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.